హాయ్ అండి, అందరికీ నమస్కారం. భవానీ దీక్ష విరమణ 2024 ఇంద్రకీలాద్రి. భవానీలు ఇరుముళ్ళు ఎలా విప్పుతారు, ఏం చేస్తారు, ఇంకా హోమగుండం అన్నీ చూద్దామండి ఈ వీడియోలో.
జై జై మాతా ఇగిదిగో దుర్గా, పువ్వుల తల్లి, జై జై భవాని, జై జై భవాని, జై మాతా, జై జై మాతా, జై చండి, జై జై చండి, నవ్వుల తల్లి, నవ్వుల తల్లి, నవ్వుల తల్లి, పువ్వుల తల్లి, జై జై దుర్గా.
భవానీల ఇరుముళ్ళు వేరే వాళ్ళు కూడా పక్కన వెళ్ళే వాళ్ళు మోయొచ్చండి. దర్శనం తర్వాత బయటకు వచ్చేసామండి. ఇక్కడ నుంచి హోమగుండానికి ఇంకా ఇరుముడి విప్పే ప్లేస్కి వెళ్దాం రండి.
ఇప్పుడే రావటం నేను దాకా.
అవునా? నువ్వు అప్పుడు రాలేదు కదా.
వాళ్ళు ఎప్పుడు విలన్ తీసుకుని వెళ్ళిపోయారు. అది చూడు, నాకు వెనక నుంచి చూడు. వాళ్ళు శాఖ వదులు. ఇప్పుడు మనకే నా సైడ్ ఉంటే నేను చూస్తా. మా అమ్మవారికి మూడు చెల్లి మూడు గేట్ వేసి
తీసుకోండి కొద్దిగా మూడు గుప్పిళ్ళు ఎంత కావాలన్నా తీసుకోండి. కింద ఉండేలేదు.
ఇగో కింద అయినా తీసుకోవచ్చంట.
3 గుప్పిళ్ళు, ఒకటి కానీ 3 కానీ 6 కానీ 9 కానీ తీసుకోండి. ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. ఏమన్నా చుట్టుపక్కల వాళ్ళు తీసుకోవచ్చు బియ్యం.
ఈ విధంగా ఇరుముడి సమర్పించుకున్న తర్వాత ఇరుముడిలో ఉన్న నేతి కొబ్బరికాయ తీసుకుని మనం హోమగుండం దగ్గరకు వెళ్తున్నామండి.
నీలకాయలు హోమగుండంలో వేయరాదు. నీలకాయలు హోమగుండంలో వేయొద్దు. భవానీలు కిందకి దిగండి. కిందకి దిగితే ఎడమ చేతి వైపు ఉన్నది. కొద్ది కిందకి దిగితే ఎడమ చేతి వైపు ఉన్నది. నీలకాయలు కొట్టు. నీలకాయలు హోమగుండంలో వేయొద్దు భవానీలు. కొద్ది కిందకి దిగండి. ఎడమ చేతి వైపు ఉన్నది. నీలకాయలు కొట్టే ప్రదేశం కిందకి దిగాక ఎడమ చేతి వైపు. భవానీలు గమనించాలి. మీ ఇరుముడి చెల్లించినాక మీరు కిందకి వెళ్ళిపోవాలి భవానీలు. ఇక్కడ ఉండడానికి కానీ నిద్ర చేయడానికి కానీ ఎటువంటి అవకాశం లేదు. మీరు నిద్ర చేయాలనుకుంటే సీతమ్మవారి పాదాల దగ్గరికి వెళ్ళాలి. నడవాలి భవానీ, నడవాలి, దారిలో ఉండమాకండి. నీళ్ళకాయలు హోమగుండంలో వేయొద్దు. నీళ్ళకాయలు హోమగుండంలో వేయొద్దు భవాని. కిందకి దిగాక ఎడమ చేతి వైపు ఉన్నది చూడండి. కిందకి దిగాక ఎడమ చేతి వైపు. హోమగుండంలో వేయొద్దు. కిందకి దిగాక ఎడమ చేతి వైపు ఉంది నీళ్ళకాయలు కొట్టే ప్రదేశం. నడుస్తూ ఉండాలి. భవానీని గమనించాలి. ఇరుముడి చెల్లించినాక కిందకి వెళ్ళిపోవాలి భవానీలు. ఇక్కడ ఉండడానికి కానీ నిద్ర చేయడానికి కానీ అవకాశం లేదు.
బయటకు వచ్చేసి ప్రసాదం తీసుకున్నామండి, లడ్డు. తర్వాత బయటకు వచ్చేసాము. బయట వ్యూ చూడండి. భవానీ దీక్షా విరమణ 2024 ఇంద్రకీలాద్రి. నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.